ఉమ్మడి గుంటూరు, తూర్పుగోదావరి జిల్లాలో ఎంపీ అభ్యర్థులపై సుదీర్ఘ కసరత్తు చేస్తోంది వైసీపీ. అసెంబ్లీ సెగ్మెంట్లలోనూ ప్రభావం చూపే బలమైన నేతల కోసం అన్వేషిస్తోంది. ఇప్పటికే రెండు ఎంపీ సీట్లను అనౌన్స్ చేసిన వైసీపీ పెండింగ్ లో ఉన్న నాలుగు స్థానాలకు రేస్లో ఉన్న ఎనిమిది మంది ఆశావహుల పేర్లను పరిశీలిస్తోంది. ఇంతకీ ఉత్కంఠ రేపుతున్న ఆయా పార్లమెంట్ స్థానాలు ఏవి? సీట్లు ఆశిస్తున్న ఆశావహులు ఎవరు?
ఉమ్మడి గుంటూరు, తూర్పుగోదావరి జిల్లాలపై వైసీపీ స్పెషల్ ఫోకస్ పెట్టింది. ఉమ్మడి గుంటూరు, తూర్పుగోదావరి జిల్లాలోని నాలుగు పార్లమెంట్ స్థానాలపై సుదీర్ఘంగా కసరత్తు చేస్తోంది. లేటెస్ట్గా ప్రకటించిన ఐదో జాబితాలో ఉమ్మడి గుంటూరు నుంచి నర్సరావుపేట ఎంపీ అభ్యర్థిగా అనిల్ కుమార్ యాదవ్ను, కాకినాడకు చలమలశెట్టి సునీల్ను ఇన్ఛార్జిగా అనౌన్స్ చేసింది. ఉమ్మడి గుంటూరు జిల్లాలో నర్సరావుపేట ఎంపీ అభ్యర్థిని అనౌన్స్ చేయడంతో మిగిలిన గుంటూరు, బాపట్ల ఎంపీ అభ్యర్థులపై మాత్రం సస్పెన్స్ కంటిన్యూ అవుతోంది. బాపట్లకు రావెల, గుంటూరుకు ఉమ్మారెడ్డి వెంకటరమణ పేర్లు ప్రముఖంగా వినిపిస్తున్నాయి. మరి వీళ్లే ఫైనల్ అవుతారా లేక కొత్త పేర్లు తెరపైకొస్తాయా అనేది తెలియడం లేదు. ఇక రాజమండ్రి వైసీపీ ఎంపీ అభ్యర్థిపై కూడా ఉత్కంఠ కొనసాగుతోంది. ఇప్పటి వరకు అనేక పేర్లు తెరపైకొచ్చినా ప్రస్తుతం రేసులో ముగ్గురు పేర్లు ప్రముఖంగా వినిపిస్తున్నాయి. ఆ ముగ్గురు నేతలు కూడా బీసీలే కావడం, అందులో మహిళ ఉండడం గమనార్హం. కాకినాడకు చెందిన వైసీపీ నేత గుబ్బల తులసి కుమార్ రాజమండ్రి ఎంపీ సీటు కోసం తీవ్ర ప్రయత్నాలు చేస్తున్నారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో కాకినాడ పార్లమెంట్ నియోజకవర్గానికి అబ్జర్వర్గా ఉన్న తులసి కుమార్ ప్రస్తుతం జెడ్పీటీసీగా ఉన్నారు. బీసీల్లో బలమైన నాయకుడిగా పేరుంది. రాజమండ్రికి చెందిన డాక్టర్ అనసూరి పద్మలత కూడా ఎంపీ టికెట్ కోసం ప్రయత్నిస్తున్నారు. ఇప్పటికే అనేక సార్లు పార్టీ పెద్దలతో సమావేశమై తనకు సీటు ఇవ్వాలని కోరారు. పద్మలతకే రాజమండ్రి టికెట్ ఖాయమని ప్రచారం చేసుకుంటున్నారు ఆమె వర్గీయులు. ఇక రేసులో ఉన్న మూడో వ్యక్తి డాక్టర్ గూడూరి శ్రీనివాస్. ఈయన కూడా రాజమండ్రి ఎంపీ టికెట్ కోసం తీవ్రంగా ప్రయత్నిస్తున్నారు. ప్రస్తుతం రాజమండ్రి సిటీ వైసీపీ కోఆర్డినేటర్గా ఉన్నారు గూడూరి శ్రీనివాస్. అమలాపురం ఎంపీ టికెట్ రేసులో ఎమ్మెల్యేలు రాపాక వరప్రసాద్, ఎలిజా పేర్లు వినిపిస్తున్నాయి. మంత్రి విశ్వరూప్ను అమలాపురం ఎంపీగా పోటీ చేయమని అధిష్టానం చెప్పినట్టు ప్రచారం జరుగుతోంది. రెండు ఉమ్మడి జిల్లాల్లోని ఆరు ఎంపీ సీట్ల ప్రభావం నలభై మంది ఎమ్మెల్యేలపై ఉండడంతో పార్లమెంట్ అభ్యర్థుల విషయంలో ఆచితూచి అడుగులు వేస్తోంది వైసీపీ అధిష్టానం. గట్టి వ్యక్తుల్ని బరిలో నిలిపితే అసెంబ్లీ సెగ్మెంట్లలో కూడా లాభపడతామని భావిస్తోంది. దీనికోసం బలమైన నేతల్ని అన్వేషిస్తోంది. టైం దగ్గర పడుతుండడంతో ఈ ఫస్ట్ వీక్లోనే మిగిలిన నాలుగు పార్లమెంట్ స్థానాలకు కూడా అభ్యర్థుల్ని అనౌన్స్ చేసే ఛాన్స్ లేకపోలేదంటున్నాయి పార్టీ శ్రేణులు.